ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, మంచి కలరు. ఇట్లా నర్సరీలో మనం వెళ్తున్నప్పుడు అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండాలండి. నర్సరీలు వెళ్తూ ఉంటాను, వెళ్ళినప్పుడు మంచి కలర్ మనకి మన దగ్గర లేని కలర్ ఉందనిపిస్తే తీసుకొస్తూ ఉంటాను. అట్లాగే పండ్ల మొక్కలు కూడా. హలో అండి, నేను Noorjahan. రెండు రంగులు చూసారా, ఎల్లో కలర్, రెడ్ కలర్, ఒకటే మొక్క. Grafted success అయ్యిందండి. Grafted red colour, yellow colour. ఒక కొమ్మ రెడ్ మందారం, ఒక సైడు మెయిన్ కొమ్మ ఎల్లో మందారం. అదిగోండి సైడ్కి కొమ్మలకి గ్రాఫ్టింగ్. ఇక్కడ ఈ కొమ్మకి వేరే కొమ్మ అంటు కట్టిన తర్వాత ఆ కొమ్మకి రెడ్ కలర్ ఫ్లవర్ వచ్చింది, ఈ సైడ్ కొమ్మకి ఎల్లో కలర్ ఫ్లవర్ వచ్చింది. అదిగోండి మనము మామిడి మొక్కల్లో కూడా సక్సెస్ అవుతున్నారు. ఒక చెట్టుకి రకరకాల పండ్ల మొక్కలని అంట్లు కడుతున్నారు, గ్రాఫ్టింగ్ చేస్తున్నారు. అలాగే మందారంలో కూడా ఇది సక్సెస్ అయ్యిందండి చూడండి. నెక్స్ట్ మనం మామిడి మొక్కలు కూడా చేసుకోవచ్చు. చూసారా రెండు రంగులు ఎట్లా ఎంత బాగా పూలు పోస్తున్నాయో. మొగ్గలు కూడా ఇవ్వండి, అక్కడ మొగ్గలు ఉన్నాయి. ఇక్కడ ఇది ఈ ఇలాగే ఇప్పుడు సక్సెస్ అయ్యి flowers పూసిన తర్వాత మనం పెద్ద కుండీలోకి మార్చుకోవాలి. ఇప్పుడు నేను ప్రస్తుతానికి అదే కవర్లో ఉంచేసాను చూడండి. ఈ ఎల్లో మొగ్గ చూడండి, ఇది రేపు విచ్చిద్ది. ఎంత పెద్ద ఫ్లవర్ చూసారా, ఎంత పెద్ద ఫ్లవర్ పోస్తుంది. ఇది ఈరోజు విచ్చిపోయింది ఈవినింగ్ అనమాట. ఇది కూడా ముద్ద, ఆరెంజ్ కలరు, రెడ్ కలర్ కాదు, ఆరెంజ్ కలర్లో ఉంది. అదిగోండి ఇది ఈవినింగ్కి ముడుచుకుపోయింది. ఫ్లవర్ కూడా చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ వస్తుందో. ఇది ఎలా అంటుకట్టాము, ఎట్లా సైడ్ కొమ్మలు ఎలా డెవలప్ అయినాయి అనేది నేను చెప్తానండి. నిన్న వర్షంలో నేను చూపించాను కదా ఈ మొగ్గ, ఇప్పుడు ఫ్లవర్ అయ్యింది చూడండి. అసలు ఎంత మంచి కలరు, ముద్ద ఫ్లవరు, షేప్ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. మందారం పువ్వు చాలా అందంగా ఉంది ఫ్లవరు. అయితే ఈ మొక్క గురించి చెప్పాలి. ఇక్కడ చూసారా రెడ్ కలరు, అది నిన్న ఓపెన్ అయ్యింది, ముడుచుకుపోయింది, ఇంకా రాలేదు చూడండి, అలాగే ఉంది. ఈ పక్కన మొగ్గ ఉంది చూడండి, దీని పక్కనే. ఇది ఎల్లో అయిద్దా రెడ్ అయిద్దా తెలియదు.
Grafted. ఇప్పుడు మనం కూడా మందారం, మామిడి ఇవి సక్సెస్ అవ్వచ్చు. ఇదిగోండి, ఇది నా ఫ్రెండ్ తెచ్చి ఇచ్చిందండి. ఇలాగే మొక్క మొక్క అయితే ఇది ఎల్లో కలర్ మొక్కకి ఇది అంటుకట్టిందంట. ఇది సక్సెస్ అయ్యిందండి, మీ దగ్గర ఉండాలి అని చెప్పి నాకు తెచ్చిచ్చారండి. అదిగోండి, ఇక్కడ కొమ్మకి అంటుకట్టారు రెడ్ కలర్ది. అంటు కట్టిన తర్వాత ఇప్పుడు ఆ ఫ్లవర్ ఓపెన్ అయింది. నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇది ఓపెన్ అయింది. వాళ్ళ దగ్గర ఎన్ని పూలు పూసిందో తెలియదు. అదిగోండి, నేను కడదామని అనుకుంటున్నాను. అనుకుంటున్న టైంలో తను తెచ్చిచ్చారు. నేను చెప్పాను అనమాట కొన్ని ఎన్నోసార్లు ఇట్లా గ్రాఫ్టింగ్ చేద్దాము రెండు మూడు కలర్స్ ఒక మొక్కకి అని అనుకున్నాము. అనుకున్నదే తడవుగా తను కట్టేసింది, సక్సెస్ అయ్యింది. చక్కగా ఈ మొక్క తెచ్చిచ్చేసిందండి నాకు. చూసారా? ఇప్పుడు నేను కూడా అలా రెండు మూడు కొమ్మలకి మనం అంట్లు కట్టి నేను చూపిస్తానండి. అంటు కట్టేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎట్లా గట్టిగా అంటుకుందో మీకు కనిపిస్తుందా? ఈ కొమ్మ, ఈ కొమ్మకి సైడు ఇటు ఇటు కొమ్మ ఇటు కొమ్మ ఇక్కడ అంటు కట్టారు ఆవిడ. ఇదే కవర్లో అలా పెట్టేసేసారు. ఆ కవర్లో తోటి అలాగే తెచ్చేసారు. నేను ఇప్పుడు ఈ కుండీలో రీపాట్ చేస్తానండి. రీపాట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మీకు అర్థమైందిగా. మనము కట్టేటప్పుడు చూపిస్తే ఇంకా క్లారిటీ వస్తుంది మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకి ఏమీ అర్థం కాదు. ఏ కొమ్మ కట్ చేయాలి, ఎంత బలమైన కొమ్మ కట్ చేయాలి, ఎంత మందం ఉండాలి అనేది తెలుస్తుంది. ఇదిగోండి, ఇది సైడు ఈ కొమ్మ సేమ్ రెండు కొమ్మలు పోతే ఈ కొమ్మను కట్ చేసి ఇక్కడి నుంచి వేరే కొమ్మని గ్రాఫ్టింగ్ చేశారు. అదిగోండి, ఇది ఇంకా ఊడిపోవట్లేదు అసలు. మామూలుగా అయితే ఈరోజు రాలిపోద్ది దానికదే, కానీ రాలిపోలేదు, అలాగే ఉంది. ఈ సైజు కుండీలో నేను ఇప్పుడు నాటబోతున్నాను. కొంచెం ఎరువులు అవన్నీ రెడీ చేసుకోవాలి. పేడ, ఎండిన పేడ ఉంది. ఎండిన పేడతో పాటు మనకు కొంచెం ఇసుక ఎక్కువ కావాలి. మందార మొక్కలకి, మల్లె మొక్కలకి వీటికి కొంచెం ఇసుక శాతం ఎక్కువ ఉంటేనే మట్టి గట్టి పడకుండా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి అన్నమాట. ఇప్పుడే రీపాట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వేపపిండి లేదు. తర్వాత పశువుల ఎరువు కొంచెం తడి తడిగా ఉంది, అది ఎండాలి. వర్షాలు పడేసరికి తడిగా ఉంటుంది, అది కొంచెం ఎండబెట్టాలి. నెక్స్ట్ ఇసుక, ఇసుక అయితే ఉందండి, ప్రాబ్లం లేదు. మన garden సాయిల్ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ garden సాయిల్ మనకు కంపోస్ట్ కలిసిందే కాబట్టి కంపోస్ట్ ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం కూడా లేదు.
ఈ మడుల్లో నుంచి కొంచెం తీసుకోవచ్చు అనమాట, ఒకే కుండీ కాబట్టి. ఇవన్నీ సేకరించి చక్కగా కలుపుకొని మొక్క నాటితే అసలు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎలాంటి ప్రాబ్లం రాదండి. మట్టి గట్టి పడటం, జిగురుగా అవ్వటము ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. హోల్స్ మాత్రం జాగ్రత్తగా ఎక్కువ పెట్టుకోవాలండి. ఒక నాలుగైదు హోల్స్ మనం కుండీకి పెట్టుకోగలిగితే, కొంచెం పెద్ద హోల్స్ పెట్టేసి కంకర కానీ లేకపోతే పెంకులు కానీ ఏదో ఒకటి ఏవైనా వేసుకోవచ్చు. అప్పుడు ఫ్రీగా వాటర్ మనం పోసిన వాటరు రూట్స్ తీసుకొని మట్టి తీసుకొని మిగతా వాటర్ వదిలేసేయాలి. అట్లా ఉండాలండి మట్టి అంటే, సాయిల్ మిక్స్ అంటే అలా ఉండాలి. అలా గనక మనం వేసుకుంటే ఎంతోమంది మందారాలు, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మందారాలు, గులాబీలు, ఈ రెండు మనకు సమ్మర్ వచ్చేసరికి చనిపోతున్నాయి అండి. తర్వాత ఏం దీనికి పిండి నల్లి పిండి నల్లి వస్తుంది కదా, ఆ పిండి నల్లి ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది అనమాట. వెంటనే మొక్క చచ్చిపోద్ది. నేను చెప్పేది ఏంటంటే మనకు మొక్కకి అలా అటాక్ కాగానే చూసుకొని మనం వెంటనే గనక ఏ పసుపు స్ప్రేనో వేపాకు స్ప్రేనో చేసుకోగలిగితే అసలు ఎలాంటి ప్రాబ్లం మొక్క చనిపోయే ప్రసక్తే ఉండదండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న మందారాలు ఒకసారి చూపిస్తాను. గులాబీలు చూసారా, మూడు నాలుగు రంగులు ఒకే కుండీలో నాటేశాను టబ్బులో. ఇక్కడ వైట్ ఈ మందారాలు అయితే విపరీతంగా పూస్తున్నాయి అన్నమాట. ఇవ్వండి ఈసారి వైట్, పింక్, రెడ్ నాటు నాటు మందారాలు మనము పెంచుకోగలిగితే అసలు పురుగు ప్రసక్తే ఉండదండి. చూడండి ఎంత హైట్ అయిపోయిందో మన తెల్ల మందారం. పింకు తర్వాత ఎల్లో, రెడ్, ఈ నాలుగు కలర్లు నాటు మందారాలు తెచ్చుకొని నాటుకోవచ్చు. పింకు ఎల్లో నేను కింద నాటానండి, కింద గ్రౌండ్లో నాటాను అనమాట. అవి పెద్ద పెద్ద చెట్లు అవి చక్కగా పూలు పూస్తూ ఉంటాయి అని చెప్పేసి నేను గ్రౌండ్లో నాటాను మొన్ననే. వీటిల్ని ఇక్కడ చూసారు, ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో మందారాలు. ఇది ఇది కూడా అదే మందారం, ఎల్లో చూపించాను కదా, దా అదే ఇది ఒక షేడ్ అనమాట. ఇది red colour, dark red, light pink, ఒక ఐదారు రకాలు దీంట్లో కలిపాను అనమాట. మళ్ళా కుంకుమ మందారం రెడ్ కలర్ వస్తుంది కదా, చిన్న ఫ్లవరు ఇది. ఇంకా ఇంకొకటి కింద ఉందండి, చాలా బాగుంది కలర్, కనకాంబరం కలర్ అనమాట, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది. అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. మందారాలు పూస్తుంటే ఎంతో మంచిగా అనిపిస్తాయి. అవి ఎప్పుడు పూస్తుంటాయి కాబట్టి గులాబీలు మందారాలు మనం చక్కగా కొన్ని రకాలు తెచ్చుకొని మెయింటైన్ చేయొచ్చు. ఈ ఐదు కలర్స్ దాకా ఉన్నాయండి నా దగ్గర ఈ కలర్స్. ఇవన్నీ ఒకే మొక్కకి అంటుకట్టుదామని చూస్తున్నాను. ఇప్పుడు చూశారు కదా, అలా ఈజీగా అంట్లు కట్టుకోవచ్చు అండి. ఒకే మొక్కకి ఇన్ని కలర్ల కొమ్మలు మనం కొంచెం ముదురు కొమ్మ కట్ చేసి నేను అంటు కట్టేటప్పుడు చూపిస్తాను. ఒక ఐదు కలర్స్ ఉన్నాయి, ఒకే చెట్టుకి ఐదు కలర్స్ సెట్ చేయాలని చూస్తున్నాను. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి.